నేను పేరుపాలెం ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక సెవెన్ ఎకర్స్ చేస్తున్నానండి ఆక్వాకల్చరు. ఆక్వాకల్చర్లో నాకు ముందుగా ఎదురైంది ఏంటంటే ఒక బోట వదిలేయటం, అమోనియం నైట్రేట్లు అన్నది. సార్ మా ఏరియా ట్యాంక్ అన్నది ఈ శాండ్ ట్యాంక్, శాండ్ ట్యాంక్ అండి. ఈ శాండ్ అన్నది లోపలికి ఊరిపోయి అమోనియం నైట్రేట్ అన్నది బాగా ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళం సార్ మేము. చాలా మెడిసిన్ వాడితే మాకు రిజల్ట్స్ దొరకలేదు. కానీ రైతులు అన్నది మాకు చాలామంది చెప్పారు కాన్ఫియర్ డిటాక్స్ అన్నది వాడమని. వాడే ముందు మేము భయపడతా వాడాం, కానీ మాకు రిజల్ట్స్ మట్టుకి హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తగ్గింది సార్ మాకు. ఎకరానికి రెండు లీటర్లు నడుచుకుంటే సార్ డిటాక్స్ అన్నది ఒక అమోనియం నైట్రేట్లు బాగా కంట్రోల్ అయింది సార్. ఈ ఏరియాలో అమోనియం నైట్రేట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది, కానీ ఈ శాండ్ కూడా అమోనియం నైట్రేట్ అండ్ డిటాక్స్ అనేది బాగా కంట్రోల్ చేసింది సార్. ఇది ఒక వాటర్ కలర్ ఏంటంటే మెయింటెనెన్స్ అంటూ బాగా బాగా చేసిందండి ఇది. ఒక రైతులుగా అవుతే నేను అయితే కాన్ఫియర్ డిటాక్స్ అనేది ప్రిఫరెన్స్ చేస్తాను సార్ నేను. ఈ శాండ్ ఏరియాలో ఎవరైతే కౌంట్లు లాగలేకపోతున్నారు సార్ డిటాక్స్ మట్టుకి ఈ ఏరియాలో మట్టుకి నేను వెన్ను చూపించి చెప్తాను. ఒక ఒక ఫిఫ్టీ ఫైవ్ డేస్లో సిక్స్టీ కౌంట్ లాగాను సార్ నేను దీంట్లో డిటాక్స్ డిటాక్స్ వాడి అమోనియం నైట్రేట్లతో పాటు.